నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో 2023వ సంవత్సరంలో వైకాన్సే నెదర్లాండ్స్లో టాటా స్టీల్ టోర్నమెంట్లో రౌండ్ 7లో అర్జున్ ఎరిగేసికి అలాగే నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి మధ్య జరిగిన ఒక క్లాసికల్ గేమ్ గురించి వివరించబోతున్నాను. అర్జున్ ఎరిగేసి వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, pawn to e5, knight f3, knight f6, Petrov defense, pawn to d4, knight capture c4, abstracting the pawn, Steinitz attack. ఈ పొజిషన్లో అర్జున్కి కామన్ మూవ్స్ ఏంటంటే బిషప్ d3. కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన మూవ్ డి క్యాప్చర్ c5. ఇది చాలా రేర్ మూవ్, డేటాబేస్లో చాలా తక్కువ గేమ్స్ ఉన్నాయి ఈ మూవ్తో. దీనికి అబ్దుసత్తరోవ్ ఇచ్చిన response pawn to d5, knight b to d2, knight captures d2, bishop captures d2, bishop e7, bishop d3, pawn to c5. ఈ మూవ్తో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ కొన్ని ఇంపార్టెంట్ స్క్వేర్స్ అయిన సెంటర్లో ఉన్న స్క్వేర్స్ని తన పాన్స్తో కంట్రోల్ చేస్తున్నారు. చూడండి. దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to c3, knight c6. ఇప్పుడు అర్జున్ కింగ్ సైడ్ క్యాస్లింగ్ చేసుకుంటారు ఇలా. Bishop g4, rook e1. ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి నోన్ మూవ్ ఏంటంటే క్వీన్ d7. కానీ ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ కింగ్ సైడ్ క్యాస్లింగ్ ఇలా చేసుకుంటారు. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to h3, attacking the g4 bishop, bishop back to h5, bishop f5. ఈ మూవ్తో అర్జున్ ఎరిగేసి కొన్ని ఇంపార్టెంట్ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు. చూడండి, ఈ బిషప్తో ఈ డయాగ్నల్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు. దీనికి నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ ఇచ్చిన response king h8, queen e2, queen b6, attacking the b2 pawn, bishop f4. ఇప్పుడు వైట్ క్వీన్ అంటే అర్జున్ క్వీన్ b2లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. దీనికి నోదిర్బెక్ ఇచ్చిన response rook a to e8, rook a to d1, attacking the d5 pawn, pawn to d4, pawn to g4, bishop g6, queen c2, rook d8, pawn to h4. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన h4లో ఉన్న పాన్ h5కి ఇలా పుష్ చేసి బిషప్ని ట్రాప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ ఇచ్చిన response queen a6, attacking the a2 pawn. అలాగే ఈ పొజిషన్లో నోదిర్బెక్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన d4లో ఉన్న పాన్ని d3కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే d3 స్క్వేర్ని రుక్ ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే క్వీన్ కూడా ఇలా కంట్రోల్ చేస్తుంది. దీనికి అర్జున్ ఇచ్చిన response c captures d4, c captures d4, queen b3. ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ తన ప్యాస్ డి పాన్ని ఇంకా బోర్డ్ కిందకి పుష్ చేస్తారు. Pawn to d3, Pawn to h5. Arjun ఆడిన ఈ మూవ్తో ఇప్పుడు అర్జున్కి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అర్జున్ ఆడిన పాన్ టు h5 అనే మూవ్కి నోదిర్బెక్ ఇచ్చిన response bishop captures f5, g captures f5. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన E5లో ఉన్న పాన్ E6కి అలాగే F5లో ఉన్న పాన్ F6కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి నోదిర్బెక్ ఇచ్చిన response knight d4, knight captures d4, rook captures d4, bishop g3, pawn to d2, attacking the e1 rook, rook e3, queen h6, attacking the h5 pawn, queen captures b7. ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ కానీ తన క్వీన్తో H5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారంటే అప్పుడు అర్జున్ తన క్వీన్ని ఇలా F3కి మూవ్ చేసేస్తారు నోదిర్బెక్ క్వీన్ని ఇలా అటాక్ చేయడానికి. కానీ ఈ పొజిషన్లో ముందు నోదిర్బెక్ తన బిషప్ని మూవ్ చేస్తారు. Bishop g5, attacking the e3 rook, rook c3, queen captures h5, queen f3. ఈ మూవ్తో అర్జున్ ఎరిగేసి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. కానీ నోదిర్బెక్ దానికి ఒప్పుకోరు. అర్జున్ ఆడిన క్వీన్ f3 అనే మూవ్కి నోదిర్బెక్ ఇచ్చిన response queen h3, bishop h2. మళ్ళీ అర్జున్ ఎరిగేసి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. మళ్ళీ నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ దీన్ని డినై చేస్తారు. రుక్ g4 check. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి కానీ తన కింగ్ని H1కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, అర్జున్ ఈ గేమ్ని రిజైన్ చేసేయాల్సి వస్తుంది. ఎందుకో చూద్దాం. King h1, queen h5. ఇది ఒక స్ట్రాంగ్ మూవ్. ఎందుకు స్ట్రాంగ్ మూవ్ చూడండి. రుక్ d3, bishop f4. చూడండి, H2లోనే ఈ బిషప్ పైన క్వీన్తో ఎలా అటాక్ అవుతుంది, అలాగే ఈ బిషప్తో కూడా ఎలా అటాక్ అవుతుంది. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి ఏమీ చేయలేరు. కాబట్టి ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి గేమ్ని రిజైన్ చేసేయాల్సి వస్తుంది. బ్యాక్కి వెళ్తున్నాం. నోదిర్బెక్ ఆడిన రుక్ g4 check అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop back to g3, pawn to h6, queen g2. మళ్ళీ అర్జున్ ఎరిగేసి క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. నోదిర్బెక్ మళ్ళీ దీనికి ఒప్పుకోరు. Queen h5, pawn to f3, attacking the g4 rook, rook d4, queen h2. మళ్ళీ అర్జున్ ఎరిగేసి క్వీన్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. కానీ మళ్ళీ నోదిర్బెక్ దీనికి ఒప్పుకోరు. Bishop h4. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి కానీ తన బిషప్తో H4లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures h4, rook captures h4, queen g2, queen captures f5. ఈ పరిస్థితిలో అర్జున్ ఎరిగేసి ఒక బ్యాడ్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసికి మంచి మూవ్స్ ఏమీ లేవు. బ్యాక్కి వెళ్తున్నాం. నోదిర్బెక్ ఆడిన బిషప్ h4 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response king f1, rook f2 d8, bishop f2, attacking the d4 rook. ఈ పొజిషన్లో మీకంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ E4.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈ పొజిషన్లో అర్జున్ గాని తన ఎఫ్ పాన్తో ఈ4లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు నోదిర్బెక్ తన క్వీన్తో D1లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేసి చెక్ చెప్తారు. ఇలా నోదిర్బెక్ ఆడిన రుక్ E4 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response pawn to F6, G captures F6. ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి కానీ తన ఈ పాన్తో F6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడ్డానికి ఇంకేం లేదు, అర్జున్ ఎరిగేసి చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. E captures F6, queen B5 check, king G2, rook G8 check, king H1, rook E1 check, rook capture C1, D capture C1 promoting to a queen check, bishop capture C1, queen F1 check, queen G1. ఇప్పుడు ఇది mate in 1, queen captures G1 checkmate. చూసారా అర్జున్ ఎలా చెక్మేట్ అయిపోయారో. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి తన ఈ పాన్తో F6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకూడదు. నోదిర్బెక్ ఆడిన జీ క్యాప్చర్స్ F6 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response queen H3, rook F4, bishop captures A7, queen captures C5, bishop back to E3, attacking the F4 rook, queen B5 check, king G1, queen E2, attacking the D1 rook, queen F1, defending the D1 rook, rook G8 check, king H1, queen captures F1 check, rook captures F1. ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు కరెక్ట్గా గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Rook captures F3.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే అర్జున్ ఎరిగేసి గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో అర్జున్ గాని గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Rook captures F3, D1 promoting to a queen check, king H2, queen E2 check, Rook f2 blocking the check, bishop g3 check, king h1, queen h5 check, king g1, bishop h2 double check. చూడండి, ఈ పొజిషన్లో రుక్తో చెక్ అవుతుంది, అలాగే బిషప్తో కూడా చెక్ అవుతుంది. ఇది discovered double check. King f1. ఇప్పుడు ఇది mate in 1, queen d1 checkmate. చూసారా అర్జున్ ఎరిగేసి ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? అందుకే దీన్ని ముందే చూసి అర్జున్ ఎరిగేసి గేమ్ని డిజైన్ చేస్తారు. ఈ టోర్నమెంట్లో నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి బ్లాక్ పీసెస్తో ఇది రెండో విజయం. మొదటిసారి మ్యాగ్నస్తో గెలిచారు, ఆ తర్వాత ప్రజ్ఞానందతో డ్రా చేశారు, ఆ తర్వాత ఈ గేమ్లో అర్జున్ ఎరిగేసిని బ్లాక్ పీసెస్తో ఓడించారు. కానీ ఈ టోర్నమెంట్ని విన్ అయింది అనీష్ గిరి. నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్ సెకండ్ ప్లేస్లో ఫినిష్ చేశారు. అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్ థర్డ్ ప్లేస్లో, ప్రజ్ఞానంద నైన్త్ ప్లేస్లో, గుకేష్ 12th ప్లేస్లో ఫినిష్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. 2023వ సంవత్సరంలో నెదర్లాండ్స్లో జరిగిన టాటా స్టీల్ టోర్నమెంట్లో రౌండ్ 7లో అర్జున్ ఎరిగేసికి అలాగే నోదిర్బెక్ అబ్దుసత్తరోవ్కి మధ్య జరిగిన ఒక క్లాసికల్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.